This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వే, ప్రాథమిక వివరాలు సేకరిస్తున్న అధికారులు. తిరుమల శ్రీవారిపై జగన్ కు విశ్వాసం లేదు, వైసీపీ నేతల తీరుపై మంత్రి రవీంద్ర ఆగ్రహం. చిత్తూరు జిల్లా మొగిలి ఘాట్ రోడ్లో ప్రమాదం, ఆగి ఉన్న లారీని ఢీకొన్న మరో లారీ, ఒకరు మృతి. తూర్పుగోదావరి జిల్లాలో చిరుత కలకలం, భయాందోళనలో స్థానిక ప్రజలు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని కుతుబ్ షాయిపేట గ్రామంలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారులు అక్రమ నిర్మాణాన్ని గుర్తించారు. కొందరు వ్యక్తులు చెరువులోనే బహుళ అంతస్తుల భవనం కట్టడంతో చర్యలు తీసుకున్నారు. బాంబుల ద్వారా అక్రమ కట్టడాన్ని నేలమట్టం చేశారు. ఈ క్రమంలో బాంబులు పేలి శిథిలాలు ఎగిరిపడడంతో ఇద్దరికి గాయాలయ్యాయి. సికింద్రాబాద్కు చెందిన వ్యక్తి పన్నెండు సంవత్సరాల క్రితం మల్కాపురం పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఈ భవనాన్ని నిర్మించారు. నీళ్లలో అడుగు పెట్టకుండా లోనికి వెళ్లడానికి కొంత దూరం నుంచే మెట్లు కట్టారు. వైసీపీ నేత పేర్ని నానిపై మంత్రి kollu ravindra తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రవాణా శాఖ మంత్రిగా పనిచేసి బందరు బస్టాండ్ అభివృద్ధి చేయలేకపోయారని విమర్శించారు. లడ్డు వ్యవహారంలో జగన్ తీరును తప్పుపట్టారు మంత్రి. ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్ గా నియమితులైన మచిలీపట్నం మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావును మంత్రి రవీంద్ర మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
ఏం రావట్లేదు అన్నా అన్న అన్న మీరు కూడా అన్నా అన్న అన్న ఒకసారి బ్యాక్ రానా అన్న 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 ఒకసారి బ్యాక్ రానా అన్న
ఒకటి ఇటు వేస్తారు.
అన్న అన్న ఒకసారి బ్యాక్ రానా.
బుల్లయ్య గారు కనబట్ల. అలా పట్టుకోండి అటువైపు. ఆ,
ఓకే.
ఇది
రాజమండ్రి శివారు దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్ లోకి వచ్చిన చిరుత ఇప్పుడు జనావాసంలోకి ప్రవేశించింది. కడియం మండలం కడియపు లంక నర్సరీలో చిరుత పాదముద్రలను అధికారులు గుర్తించారు. చిరుత సంచారం వార్తతో స్థానికుల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. ఇరవై రోజుల క్రితం దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలోని దూరదర్శన్ కేంద్రం సీసీటీవీలో చిరుత సంచారాన్ని గుర్తించారు. కొన్ని రోజుల వరకు అది అటవీ ప్రాంతంలోనే ఉంది. దాన్ని పట్టుకునేందుకు యాభై మంది అటవీ శాఖ సిబ్బందితో పది బృందాలను ఏర్పాటు చేశారు. డెబ్బై వరకు ట్రాప్ కెమెరాలు, ఏడు బోన్లను సైతం ఏర్పాటు చేశారు. రెండు మూడు సార్లు ట్రాప్ కెమెరాల్లో చిరుత సంచారాన్ని గుర్తించారు. కానీ దీన్ని పట్టుకోలేకపోయారు. దీనిపై మంత్రి కందుల దుర్గేష్ జిల్లా అటవీశాఖ అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. చిరుతను పట్టుకునేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని, ప్రజలకు అవగాహన భరోసా కల్పించాలని అటవీశాఖ అధికారులను ఆదేశించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. చిరుత కదలికలు గుర్తించేందుకు నర్సరీలో ఇరవై ట్రాప్ కెమెరాలు అమర్చారు. అలాగే రెండు బోనులో చిరుతకు ఎదురుగా మేకపిల్లను, పందిని అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేశారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో చిరుతపులి కదలికలను పాదముద్రలను ద్వారా అటవీశాఖ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం చిరుతపులి బుర్రలంకకు సమీపంలో ఓ నర్సరీలో గుబూరుగా గల ఈత చెట్ల పొదల్లో ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో సర్వే పనులు సాగుతున్నాయి. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్లో అధికారులు రివర్ బెడ్ ప్రాంతాలను మార్క్ చేస్తున్నారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య సర్వే చేపడుతున్నట్లు హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి తెలిపారు. పలు ప్రాథమిక వివరాలు ఇండ్ల యాజమానులను అడిగి తెలుసుకుంటున్నారు.
Direct online.
Seven A seven
లైట్గా
చెప్తా A seven eighty nine
Direct online.
Seven A seven చెప్తా A seven eighty nine.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో లడ్డూ కల్తీపై ఆందోళన చేశారు. దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. గడియార స్తంభం సెంటర్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ సీఎం జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
దయచేసి ఈ జెండాలున్న మగవారందరూ కూడా వెనక్కుంటే ఇంకా బాగుంటది. ఈ జెండాలున్న మగవారు, జెండాలు కాదు, జెండాలు ఉన్నవారు, జెండా ఉన్న వాళ్ళందరూ వెనక్కుంటే ప్రభుత్వం అంతా కూడా మనకి స్ట్రెంగ్త్ అని కూడా తెలుస్తుంది. కొంచెం గ్యాప్ గ్యాప్ గా గ్యాప్ గ్యాప్ గా ఒకరి దగ్గరగా కాకుండా గ్యాప్. గోవిందా గోవిందా గోవిందా.
మరి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూని గత ప్రభుత్వ హయాంలో అపవిత్రం జరిగింది. పశువుల యొక్క కొవ్వును ఉపయోగించారని చెప్పి ల్యాబుల్లో రిపోర్టులో వచ్చింది. ఈ రకమైన దుర్మార్గపు చర్యలు చేసినటువంటి గత ప్రభుత్వ పాలకులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఈరోజు ఎన్డీఏ హయాంలో జనసేన నాయకత్వంలో అమలాపురంలో పెద్ద ఎత్తున ర్యాలీ, మానవహారం, కాగడాలతో నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో అన్నీ కూడా ఒక వ్యాపార ధోరణితో కొనసాగింది తప్ప హిందువుల మనోభావాలను పట్టించుకోలేదు. ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం అయితే కొడాలి నాని గారు ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యి రూపతే ఏమైనా నష్టం వచ్చిందా అని అడిగాడు. అదేవిధంగా అంతర్వేదిలో రథం తగలడిపోతే చెల్లుబోయిన వేణు గారు రథం తగలడిపోతే ఇంకో రథం ఇచ్చేయం కదా అని మాట్లాడుతున్నారు. అంటే హిందువులకు మనోభావాలు లేవా? పట్టించుకోరా? ఒక వ్యాపార ధోరణి తప్ప వైసీపీ ప్రభుత్వంలో మనోభావాలకు ఎక్కడ అవకాశం లేదు. ఈ యొక్క హిందువుల యొక్క మనోభావాల జ్వాలలో మీరందరూ తగలడిపోవడానికి సిద్ధంగా ఉండని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గత వైసీపీ ప్రభుత్వంలో హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ దేవతామూర్తుల మీద రకరకాల దాడులు జరిగినాయి. ఓ పక్కన విగ్రహాలు తలలు నరకడం, ఇంకో పక్కన రథం అంటుకుపోవడం, ఇంకో పక్కన గుడులు కూలగొల్చడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఒక పద్ధతి, ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా గత పాలకులు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఐదు సంవత్సరాలు కాదు, అంతకుముందు ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇటువంటి ప్రయత్నం జరిగింది. అసలు వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు అవసరం కాదు, ఏడు కొండలు వెంకటేశ్వర స్వామికి అక్కర్లేదని చెప్పేసి ఆ కొండలను కూడా మరి తీసేసుకుందామన్న ఒక దుర్బుద్ధితోటి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జరిగితే, ఈనాడు గతంలో జగన్ ప్రభుత్వం అయితే మరి ఒక పథకం ప్రకారం దేవాలయం అపవిత్రం చేయాలనే ఉద్దేశంతో మన అందరం కూడా ప్రపంచం అంతా కూడా ఒక కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామిని మరి ఆ రోజు ఎంత పవిత్రంగా భావించి ప్రసాదాన్ని కూడా ఈవేళ అపవిత్రం చేయడానికి వాళ్ళు చూశారంటే, జంతువుల నుంచి తీసిన నెయ్యిని కల్తీ చేసి ఇందులో వాడారంటే ప్రసాదంలో మన హిందువులందరూ ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదాన్ని అపవిత్రం చేయడానికి, హిందువుల మనోభావం దెబ్బతీయడానికి, మన యొక్క సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి ఈ యొక్క గత వైసీపీ ప్రభుత్వం పథకం ప్రకారం చేసింది. ఈ దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి.
ప్రత్యక్ష దైవం కలియుగ మనకి భగవంతుడు ఎవరంటే మనందరికీ కళ్ళ ముందు ఆయన దగ్గరికి వెళ్తే మనం సాక్షాత్తు మోకాళ్ళ మీద మోకరిల్లి మన ఆయనకి భక్తి శ్రద్ధలతో మనం పూజించే వ్యక్తి మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. అటువంటి దేవుడికి ఈరోజు అపవిత్రం చేయాలన్నదే ప్రధాన ఎజెండాగా గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా మన హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా ఇప్పుడు దుర్మార్గపు చర్యలు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వారు మన మన ఎంతో పవిత్రంగా చూసే లడ్డూను కూడా అపవిత్రం చేసే మన హిందూ మనోభావాలను కించపరిచే విధంగా వారు చేసిన చేష్టలను మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎదరకు వచ్చి ఖండించి వారికి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానిలో భాగంగా ఈరోజు అమలాపురం నియోజకవర్గంలో కోనసీమ నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున హిందువులందరూ కూడా గడియార స్తంభం దగ్గరికి, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి గడియార స్తంభం దగ్గరికి పాదయాత్ర.
నిజామాబాద్ జిల్లా వర్నిలోని మార్కెట్ యార్డ్లో సెక్రటరీ ఇష్ట ఇష్టరీతిన వ్యవహరిస్తున్నారని పలు ఆరోపణలు వస్తున్నాయి. మూడు నెలలుగా గోదాం అద్దెకు ఇవ్వగా వచ్చిన చెక్కును కమిటీ అకౌంట్లో వేయకుండా ఆపడం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఆయన అక్రమాలకు పాల్పడ్డారని సస్పెండ్ చేశారు. అయినా తీరు మారడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధి అడగగా చైర్మన్ మాట వినకపోతే తమకు ఇబ్బందులు వస్తాయని చెప్పడం ఆయన పనితీరు ఏంటో అర్థమవుతుందని రైతులు వాపోతున్నారు.
సార్ నమస్తే, శ్రీనివాస్ సార్ సెక్రటరీ గారా?
నమస్తే. సెకండ్
నా పేరు Ravikumar, four stars T V incharge. అయితే యాక్చువల్గా ఈ గోదాం ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయింది?
గోదాంలో డిసెంబర్ ఇరవై మూడున వసీం నిసార్ ఇద్దరి పేరు మీద, అంటే వసీం అంటేనేమో వసీం ఇండస్ట్రీస్ అని ఒకటి, నిసార్ ఏమో బిస్మిల్లా ట్రేడర్స్ అని ఒకటి, వాళ్ళిద్దరి పేరు మీద మార్కెట్ కమిటీ నుంచి ఇవ్వడం జరిగింది.
అందులో ఎంత స్టాక్ ఉంది, ఎవరి పేరు మీద ఉంది?
స్టాక్ అంచనాలు తెలియదు సార్, ఎందుకంటే మాకు గోదాము అంచనాలే తెలుసు, అందులో ఎన్ని పెడతారు అనేది వాళ్ళకి తెలుసు.
మనం కిరాయికి ఇచ్చేస్తాము, వాళ్ళు ఎంత పెట్టుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు బస్తాలు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు,
కిరాయికి ఇచ్చేస్తాం మేము, ఎంతనైనా పెట్టుకోవచ్చు,
అంటే కిరాయికి ఇస్తారు కాబట్టి అందులో ఎంత ఏదన్నా ఎంత స్టాక్ అని
తెలియదు.
అని పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు వాళ్ళు.
మనం తాళాలు ఇచ్చేస్తాము.
స్టాక్ తాళం ఇచ్చేస్తాం.
ఓకే, ఒకరి పేరు మీద అగ్రిమెంట్ ఉంది, వేరే వాళ్ళ స్టాక్ పెట్టొచ్చా?
పెట్ట
ఇప్పుడు నిసార్ కానీ మీరు అన్నట్టు ఇప్పుడు నిసారు వసీం అని అన్నారు కదా, వాళ్ళ పేర్ల మీద అగ్రిమెంట్ అయి ఉన్నప్పుడు వేరే వాళ్ళ స్టాక్ పెట్టొచ్చా?
వసీం అయితే వసీము అనే పేరు మీద మేము రికార్డ్ అయింది కాబట్టి అతనికి సిఎంఆర్ నుంచి ప్యాడీ రాలేదు, గోదాం ఖాళీగా ఉంటుంది. నిసార్ అనే వ్యక్తికి స్టాక్ బాగా వస్తుంది కాబట్టి వాళ్ళిద్దరు మ్యూచువల్గా మాట్లాడుకొని ఈ యొక్క సీజన్కు నేను పెట్టుకుంటా అని వాళ్ళు వాళ్ళు అండర్స్టాండింగ్ పెద్ద లెవెల్లో, అంటే రాజకీయంగా కానీ చైర్మన్ లెవెల్లో కానీ అన్ని లెవెల్లో వాళ్ళు మాట్లాడుకొని నా దగ్గరకు వచ్చేది. నాకు అడిగితే నేను వసీంకే ఇచ్చిన తప్ప మేము మళ్ళీ రికార్డు చేంజ్ అయ్యా, అది ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ అని చెప్పారు.
కలెక్టర్ గారికి ఏం నివేదిక ఇచ్చారు?
కలెక్టర్ గారికి ఇప్పుడు నేను మీతో ఏదైతే మాట్లాడినో ఇది వాళ్ళది, ఇది ఇతని నిసార్ పేరు మీద ఉన్నది, వసీం పేరు మీద నేను చేశాను, ఈయన పెట్టిండు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరు కలిసి పెట్టుకున్నారు సార్, ఇది ఇందులో నా ప్రమేయం లేదని కలెక్టర్ గారికి స్పష్టంగా నివేదిక సమర్పించారు. జేసీ గారికి కూడా నిన్న నివేదిక సమర్పించారు.
బస్సులు కూడా
కలెక్టర్ గారు నాకు మొన్న మూడు రోజుల కింద ఫోన్ చేశాడు, దానికి సంబంధించిన రిపోర్ట్ సబ్మిట్ చేయమని. నేను నిన్ననే పోయి కలెక్టర్ గారికి అదేవిధంగా నిన్న జేసీ గారికి ఇద్దరు కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసేసాను.
ప్రతిసారి ఇక్కడనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఎందుకని?
ప్రతిసారి ఎప్పుడు లేదు సార్, ఈసారి లేదు.
అంటే గతంలో ఉన్న సెక్రటరీపై కూడా అభియోగాలు ఉన్నాయి.
గతంలో నేనే ఉన్నా సార్, గత మూడు సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నా. గత మూడు సంవత్సరాలు, ఇప్పుడు గతంలో అంటే మూడు సంవత్సరాలు
ఓకే,
అప్పుడు ఏం లేవు.
క్యాల్కులేషన్ చేసుకుంటే మూడు సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నా. ఇప్పటి వరకు ఎలాంటి గొడవలు జరగలేదు సార్. ఇది మాత్రం ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను అప్పటికి చాలాసార్లు హెచ్చరించిన ఇద్దరిని కూడా, అతనికి ప్యాడీ వస్తలేదు, గోదాం ఖాళీగా ఉంది అనే ఒక్క పాయింట్ మీదనే చైర్మన్ గారు ఇన్వాల్వ్ అయ్యారు.
ఇక్కడ నుంచి లారీలలో ముఖ్య నాయకుడు ఎమ్మెల్యే గారు షకీల్ రైస్ మిల్కి వెళ్ళినటువంటి ఆధారాలు.
వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడ తీసుకుపోతారో తెలియదు సార్. వాళ్ళు మాకు లైసెన్స్ హోల్డర్స్ కాబట్టి మేము తీసుకువెళ్ళడం జరుగుతుంది, కానీ వాళ్ళు ఎక్కడ ఏ మిల్లుకు తీసుకుపోతున్నారు అనేది మాత్రం మాకు తెలియదు సార్. స్టార్ట్.
సార్ నమస్తే, శ్రీనివాస్ సార్ సెక్రటరీ గారా?
నమస్తే. సెకండ్
నా పేరు Ravikumar, four stars T V incharge. అయితే యాక్చువల్గా ఈ గోదాం ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయింది?
గోదాంలో డిసెంబర్ ఇరవై మూడున వసీం నిసార్ ఇద్దరి పేరు మీద, అంటే వసీం అంటేనేమో వసీం ఇండస్ట్రీస్ అని ఒకటి, నిసార్ ఏమో బిస్మిల్లా ట్రేడర్స్ అని ఒకటి, వాళ్ళిద్దరు.
సీఎం చంద్రబాబు పాలనను విమర్శించే అర్హత వైసీపీ నేతలకు లేదని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు అన్నారు. తిరుపతి లడ్డు వివాదంపై మాజీ మంత్రి perni nani, కొడాలి నాని చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. వైసీపీ హయాంలో తిరుపతి లడ్డు నాసిరకంగా మారిందని, నేడు చంద్రబాబు తిరుపతి లడ్డూకి మళ్లీ పూర్వ వైభవం వచ్చేలా ప్రక్షాళన చేయనున్నారని అన్నారు.
ఫలితాలు వచ్చిన తర్వాత ఘోరంగా ఓడిపోయిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిపాలన, మీ హయాంలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అవినీతిమయమైపోయింది, అంత నాసిరకంగా మీ పరిపాలన నాసిరకంగా తయారైంది. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. ప్రజలు మీకు తీవ్రంగా బుద్ధి చెప్పారు. మీరు పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేసిన మాట్లాడినందుకు గాను ప్రజలు మీకు తగిన దండన విధించారు. మిమ్మల్ని అధికారానికి దూరంగా పెట్టారు. ప్రతి ఒక్కరిని కూడా యాభై వేలు పైగా మెజార్టీతో ఓడించారు. దానికి కారణం ఈ సంధి ప్రలాపనే. ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్తారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత మీకు లేదు. ప్రజలు తీర్పిచ్చారు, మీరు అనర్హులు. ప్రజలు మీకు గుణపాఠం చెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీరు చూసి వార్చలేక చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. తిరుపతి ప్రసాదంలో నాసి రకం నెయ్యి మీరు కొనటం వల్ల ఈ సమస్యలన్నీ కూడా వచ్చినాయి. ఇవాళ దాన్ని ప్రక్షాళన చే ప్రక్షాళన దిశగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తారు. మీరు రాజకీయం చేయొద్దు. తిరుపతి లడ్డూలో క్షీణించిపోయింది, నాసిరకంగా తయారైంది మీ హయాంలో. దాన్ని ప్రక్షాళన దిశగా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రక్షాళన చేస్తారు, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఘోరంగా ఓడిపోయిన వైఎస్.
మావోయిస్టు పార్టీ ఇరవైవ వసంత వేడుకలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రారంభం కాగా అక్టోబర్ ఇరవైవ తేదీ వరకు ఈ ఉత్సవాలు నిర్వహించనున్నారు. అమరవీరుల త్యాగ ఫలమే మావోయిస్టు పార్టీ అని జగన్ లేఖలో తెలిపారు. మావోయిస్టు పార్టీ ఇంకా ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తుంది. పోలీసులు మాత్రం అణిచివేసే దిశగా దండకారణ్యంలో కూబింగ్ చేస్తున్నాయి.
Welcome to Forces T V. September ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ఇరవై వరకు మావోయిస్టు ఉత్సవాలు జరగనున్నవి. రెండు వేల నాలుగు నుండి అంటే ఆ మావోయిస్టు పార్టీ ఉద్భవించి ఇరవై సంవత్సరాలు ముగిసిన తర్వాత మావోయిస్టులు వాళ్ళ పార్టీ బలోపేతం కోసం ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇది కూడా నెల రోజులు. మనం చూసుకుంటే గతంలో అంటే పీపుల్స్ వార్ పార్టీ అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ పీపుల్స్ వార్ పార్టీ ఏర్పడిన తర్వాత వాళ్ళతో వాళ్ళ కలయిక వల్ల ఒకే పార్టీ ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల నాలుగు సంవత్సరంలో ఈ పీపుల్స్ వార్ పార్టీ నుంచి వెళ్ళి విడిపోయిన తర్వాత మావోయిస్ట్ పార్టీ ఉద్భవించింది. ఈ మావోయిస్ట్ పార్టీ చూసుకుంటే మాత్రం ప్రస్తుతం ఇరవై సంవత్సరాలు పూర్తయింది. ఇరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇరవై సంవత్సరాలకు సంబంధించి ఉత్సవాలు జరుపుకోవడానికి మాత్రం మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసింది. ఈ లేఖలో మావోయిస్ట్ పార్టీ నినాదాలేంటి, అసలు మావోయిస్ట్ పార్టీ చేస్తున్న అంశాలేంటి, మావోయిస్ట్ పార్టీని బలోపేతం చేయడం కోసం మావోయిస్టులు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో అనే విధంగా పూర్తిగా ఆ లెటర్లో ఏర్పరిచింది. అంతేకాకుండా చూసుకోవచ్చు, మావోయిస్ట్ పార్టీ ఈ పార్టీ ప్రారంభించినప్పుడు మా ఆరు రాష్ట్రాల్లో ఈ పార్టీ చాలా గొప్పగా ముందు కొనసాగింది. అది ఆరు రాష్ట్రాలు రాకముందు పదమూడు రాష్ట్రాల్లో మాత్రం మావోయిస్ట్ పార్టీ చాలా గొప్పగా నెలకొనవచ్చు. మనం చూసుకోవచ్చు, ఏదేమైనా మాత్రం మావోయిస్ట్ పార్టీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక ఇలా పదమూడు రాష్ట్రాల్లో ఒకప్పుడు మావోయిస్ట్ పార్టీ ఒక పేరుగాంచింది. కానీ మావోయిస్టుల లోపం వల్ల వాళ్ళలో వాళ్ళ కొంత సంగీతం అంటే వాళ్ళలో కొన్ని సమస్యలు తలెత్తడం ద్వారా మాత్రం
ఇప్పటికే మావోయిస్టు పార్టీ అగ్రనేతలు సైతం కోల్పోయింది. ఈ మధ్యకాలంలో ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దులో ఆరుగురు మావోయిస్టులను కోల్పోయింది. దీంతో మావోయిస్టు పోలీసు బలగాలకు మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రజలు ఉద్రిక్త పరిస్థితులపై భయాందోళనలో ఉన్నారు. మావోయిస్టు పార్టీ వసంతోత్సవాలపై మా ప్రతినిధి సుధీ మా ప్రతినిధి సుధాకర్ గ్రౌండ్ రిపోర్ట్.
జీవం కోల్పోతుంది. ఏదేమైనా మాత్రం ప్రశ్న చూసుకోవచ్చు, ఈ మధ్య కాలంలో మావోయిస్టు పార్టీలో అగ్రనేతలు కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ మావోయిస్టు పార్టీ రెండు వేల నాలుగులో ఉద్భవించిన తర్వాత ఎటు చేసిన వాళ్ళ వాళ్ళు ఒకటే టార్గెట్ పెట్టుకోవడం జరిగింది, నిరుపేదలకు ఆదుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ మావోయిస్టు పార్టీ ముందుకు రావడం జరిగింది. కానీ వాళ్ళు సుమారు ఒక ఆరేడు సంవత్సరాలు ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళిన తర్వాత అందులో కొంతమంది వాళ్ళకు వాళ్ళకు సంబంధించి వాళ్ళ వాళ్ళకు గొడవలు రావడం వల్ల మాత్రం పార్టీ కొంత విచ్ఛిన్నం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ మావోయిస్టు పార్టీని అంతర్జన కోసం మాత్రం అప్పుడు మాత్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక బెటాలియన్ అంటే ప్రైవేటు యూత్ పిల్లల్ని తీసుకొని సాల్వా జుడం అనే ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే గ్రామంలో ఉన్న యువతలకి తుపాకులు ఇచ్చేసి, ఆదివాసులకు తుపాకులు ఇచ్చేసి మావోయిస్టు పార్టీలో ఎవరెవరు కొనసాగుతున్నారో వాళ్ళని హతమార్చడం కోసం మాత్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ దీనివల్ల ఇటు మావోయిస్టులకు అలాగే యువత కూడా ప్రాణహాని కలుగుతుందని చెప్పి రెండు వేల పదకొండు సంవత్సరంలో అప్పటి సుప్రీంకోర్టు వచ్చేసి ఈ దీన్ని నిలిపేయడం జరిగింది. ఇది నిలిపేసిన తర్వాత అంతా బాగా కొనసాగుతున్న నేపథ్యంలో మాత్రం మావోయిస్టులకు ఇటు పోలీసులకు ఎప్పుడు లేని విధంగా ఈ మధ్య కాలంలో అంటే ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆపిన తర్వాత వీళ్ళకు ఎన్కౌంటర్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఎంతోమంది మావోయిస్టులు మృతి చెందారు, అలాగే పోలీసులు కూడా మృతి చెందడం జరిగింది. ఈ మృతి చెందిన సంఘటన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా మాత్రం తెలుగు రాష్ట్రాలు ఇటు ఏపీ కానీ తెలంగాణ కానీ ఈ రెండు కాకుండా మావోయిస్టులు ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు ఇటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక ఇలా ఎక్కడ ప్రాబల్యం ఉందో అక్కడ ఖచ్చితంగా మావోయిస్టులను అంతరించాలని ఉద్దేశంతో మాత్రం పోలీసులు, ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక ఏర్పరిచింది. ఖచ్చితంగా మావోయిస్టులు లొంగిపోవాలి, లేని పక్షాన మాత్రం ఖచ్చితంగా మేమే దాడులు చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల పదకొండు తర్వాత సుప్రీంకోర్టు అంటే రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఎప్పుడు ఈ ప్రోగ్రామ్ను ఆపేసిందో, అంటే సాల్వా జూడం ఎక్కడ నిలిపేసిందో దాని తర్వాత మావోయిస్టులు ఇంకా రెచ్చిపోవడం జరిగింది. మావోయిస్టులు రెచ్చిపోవడం అంటే వాళ్ళ పార్టీని బలోపేతం చేయడం కోసం కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ విజృంభించిందో దేశంలో, ఈ దేశంలో కోవిడ్ విజృంభించిన తర్వాత కోవిడ్లో హరిభూషణ్ అలాగే భారతక్క కూడా వీళ్ళు రాష్ట్ర కార్యదర్శి, వీళ్ళు కూడా ఆ కోవిడ్ తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికన్నా ముందు హిడ్మా చేతిలో సుమారు ఇరవై రెండు మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో మృతి చెందడం జరిగింది. ఇలా మృతి చెందిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇదంతా సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా పోలీసుల ప్రాణాలకు ఎవరు హాని కల్పించారు అంటే వీళ్ళు ప్రాణాలు పోవడానికి కారణం ఎవరున్నారో వాళ్ళని మట్టుపెట్టే విధంగా మాత్రం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ప్రణాళిక ఏర్పాటు జరిగింది. ఇటు ఎక్కడ మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కడుందో ఆ ప్రాంతాలలో కూబింగ్ చేయడము, ఇటు సిఆర్పిఎఫ్ కానీ డిఆర్ఎఫ్ బలగాలు కానీ అలాగే ఇటు లోకల్ పోలీసులు కానీ వీళ్ళందరూ ఇటు ఆయా రాష్ట్రాల డిఐజీలతోటి డీజీలతోటి ఏర్పాటు చేసుకొని లోకల్లో ఉన్న జిల్లా ఎస్పీలతోటి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఎక్కడ దండకారణం ఉందో మావోయిస్టుల ప్రాబ్లం ఎక్కడుందో ఆ ఎక్కడున్న ప్రాంతాలలో పూర్తి పూర్తిగా మొత్తం కూబింగ్ చేయడం జరిగింది. ఈ కూబింగ్లో మాత్రం ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఈ మధ్య కాలంలో మాత్రం తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం మాత్రం భారీ సంఖ్యలో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ మాత్రం చాలామంది మావోయిస్టులు మృతి చెందారు అనుకోవచ్చు. ఏదేమైనా మాత్రం ఒకటే చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో అంటే ఒక నెల రోజుల క్రితం జరిగిన ములుగు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ప్రాంతంలో కూడా మావోయిస్టులు ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఒక్కడే చూసుకోవచ్చు, మావోయిస్టులు ఇప్పుడున్న పరిస్థితులు మాత్రం తమ ఉనికి మొత్తం కోల్పోయింది అనుకోవచ్చు. కానీ ఎక్కడ ఈ నెల రోజుల క్రితం అంటే ఈ భద్రాద్రి కొత్తగూడెం ములుగు జిల్లా సరిహద్దు ప్రాంతంలో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందడము, అంతేకాకుండా ఛత్తీస్గఢ్ రాష్ట్రము సుక్మా జిల్లా ప్రాంతంలో కూడా మావోయిస్టులు కొంతమంది అంటే సుమారు ఈ మధ్య జరిగిన ఎన్కౌంటర్లో ఒక నూట ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే పూర్తిగా చూసుకుంటే మాత్రం ఈ మూడు నెలల కాల వ్యవధిలో మావోయిస్టులు సుమారు నూట యాభై నుండి నూట అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే వాళ్ళ ప్రాణాలు పోతున్నా మావోయిస్టు పార్టీ బతికే ఉంది, మేము ఇంకా పుంజుకుంటున్నాం అనే నేపథ్యంతో మాత్రం ఇరవై సంవత్సరాలకు లోపడిపోతున్న పరిస్థితుల్లో వాళ్ళకు ఈ ఉత్సవాలకు ఉత్సవాలకు ప్రకటన జరిగింది. ఏదైనా.
ఇవి bulletin updates. Keep watching four sides T V.